హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఇబ్రహీంపట్నం ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి బిగ్ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. కేవలం ఇరవై ఆరు లక్షల యాభై వేలకే సేల్కి అనేది వచ్చిందనమాట. ఇది న్యూ అపార్ట్మెంట్ అండి, ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ అనమాట. ఇందుట్లో మనకి చాలా తక్కువ ప్రైస్కి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఈ అపార్ట్మెంట్ దగ్గర నుంచి సుమారు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్ కూడా వస్తుంది అనమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్లో ఫ్లాట్ అనమాట అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది పదమూడు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ ఇచ్చారు. అన్డివైడెడ్ షేర్ కింద మనకి ముప్పై ఆరు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. చుట్టూ అంతా కూడా వాకింగ్ ట్రాక్ అనేది ఇచ్చారండి. అలాగే సెట్ బ్యాక్సెస్ కూడా ఉన్నాయి. వెంటిలేషన్ పరంగా కూడా ఫ్లాట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనం ఫ్లాట్ లోపల వీడియో అనేది చూద్దామండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టెక్వుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట అండి. ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. అలానే గ్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. సో ఇక్కడ మనకి వెంటిలేషన్ పరంగా కూడా సిపివిసి స్లైడింగ్ విండో అనేది ఇచ్చారనమాట. సో చూడొచ్చండి, హాల్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సో ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట. ఇక్కడ చూడొచ్చండి, ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. చుట్టూరా వాల్స్కి వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. అలాగే సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారు. వెంటిలేషన్ పరంగా కూడా మనకి సిపివిసి స్లైడింగ్ విండో అనేసి ఉన్నాయండి. దానికి మనకి సేఫ్టీగా ఐరన్ రాడ్స్ కూడా ఇచ్చారనమాట. సో ఇక్కడ చూడొచ్చండి, ఇందుట్లోనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట. దీంట్లో కూడా కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. గోడకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. వెస్టర్న్ సూట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇప్పుడు మనం నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చు మీరు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారనమాట. చుట్టూరా వాల్స్కి వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే మనకి సిమెంట్ ర్యాక్స్ కూడా ఇచ్చారండి. వెంటిలేషన్ పరంగా కూడా మనకి సిపివిసి స్లైడింగ్ విండోస్ అనేవి ఉన్నాయన్నమాట. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా ఇచ్చారనమాట. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేసి వెస్టర్న్ సూట్ అయితే ఇచ్చారనమాట. సో మనకి ఇది dining space cum kitchen space అనమాట అండి. ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారనమాట. ఇక్కడ ఎల్ షేప్ గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. ఇక్కడ చూడొచ్చు, చాలా స్పేషియస్గా కిచెన్ అయితే డిజైన్ చేశారు. గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందన్నమాట. గ్యాస్ కట్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. చుట్టూరా మనకి సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇవ్వడం జరిగింది.
సో చూడొచ్చు, చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారండి. సో ఈ ఫ్లాట్ అనేది మనకి చాలా తక్కువ ప్రైస్కే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఎస్ఎఫ్టీ పరంగా పెద్ద ఫ్లాట్ అండి, కానీ డబుల్ బెడ్రూమ్ లాగే కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో ఇదంతా కూడా మనకి యూటిలిటీ స్పేస్ అండి. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇరవై ఆరు లక్షల యాభై వేల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి బ్యాంక్ ఆప్షన్లో. సో ఇక్కడ మనకి ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై ఆరు లక్షల యాభై వేల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్స్ కూడా చేపిస్తాం అనమాట. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ఇది న్యూ ఫ్లాట్ అన్నమాట, అస్సలు మిస్ చేసుకోమాకండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి నలభై నుంచి నలభై ఐదు లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. కానీ మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.